2020వ సంవత్సరంలో పిఠాపురంలో 29 హిందూ దేవాలయాలలో విగ్రహ ధ్వంసం జరిగిన నేపథ్యంలో మహాసేన రాజేష్ తన సోషల్ మీడియాలో బ్రాహ్మణులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయంలో తాను ఒకరిద్దరిని ఉద్దేశించి మాట్లాడానని హిందూ సమాజానికి, బ్రాహ్మణులకు ఆయన బహిరంగ క్షమాపణలు చెప్పారు. మంగళవారం పిఠాపురం పాదగయ క్షేత్రానికి చేరుకున్న మహాసేన రాజేష్ బ్రాహ్మణ సంఘాలకు, హిందూ సంఘ నేతలకు బహిరంగ క్షమాపణలు తెలిపారు. వాస్తవాలు తెలుసుకోకుండా అటువంటి మాటలు మాట్లాడనన్నారు. ఈ విషయంపై తాను బహిరంగంగా క్షమాపణలు చెప్పేందుకే వచ్చానన్నారు. సమాజంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆశిస్తున్నానన్నారు. దీనిపై బ్రాహ్మణ హిందూ సంఘ పెద్దలు కేసు ఉపసంహరించుకుంటామని ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా విశ్వ హైందవ పరిషత్ అధ్యక్షులు డి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మహాసేన రాజేష్ క్షమాపణలను స్వీకరిస్తున్నామన్నారు.
నేను రాజేష్ మహాసేన్ అండి. గతంలో 2020లో ఇక్కడ పిఠాపురంలో ఒక వ్యక్తి విగ్రహాలని దాదాపు 20 విగ్రహాలను, 28 విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటనలో అప్పుడు కొన్ని అపార్థాలు చోటు చేసుకున్నాయండి. ఎప్పుడైతే ఎవడో గుర్తు తెలియని వ్యక్తి ఆ విగ్రహాలను ధ్వంసం చేశాడని ఎవరినో ఒకరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు మేము సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలంటేనే మాట్లాడాం, సమర్థించాం, అతని అరెస్ట్ను కూడా సమర్థించాం. అయితే తర్వాత ఒకరిద్దరు వాళ్ళు చేసిన వ్యాఖ్యల వల్ల అప్పుడున్న కోపంలో, అప్పుడున్న ఉద్రేకంలో నేను కూడా కొన్ని వ్యాఖ్యలు కొంచెం పరుష పదజాలంతో మాట్లాడానండి. నిన్న కూడా సోషల్ మీడియాలో చెప్పాను అది. అయితే అప్పుడు నేను ఒకళ్ళిద్దరి గురించి మాట్లాడితే అది ఎంటైర్ సమాజాన్ని ఇబ్బంది పడేలా, బాధ పెట్టేలా ఉన్న వ్యాఖ్యలు అవి. అప్పుడు నా మీద వారు పెద్దలు కేసు కూడా పెట్టడం జరిగింది. అయితే నేను అప్పుడైతే ఓకే అనుకున్నాను, సరే వాళ్ళు మనల్ని అన్నారు, మనం వాళ్ళని అన్నాం, కేసు పెడితే పెట్టనీళ్ళు అనుకున్నాను. కానీ కొన్ని రోజుల తర్వాత వాస్తవాలు తెలుసుకున్నాక నేను మాట్లాడింది ఎవరో ఇద్దరు మాట్లాడితే దానికోసం టోటల్ సమాజాన్ని మన వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అయితే ఇప్పుడు కేసు కూడా కోర్టులో ఉన్నప్పుడు వారే పెద్దలు పెద్ద మనసుతో, లేదు మేము అది రాజేష్ ఒకప్పుడు మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు ఆయన పద్ధతి వేరు కాబట్టి మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పడం జరిగింది. కేసు విత్డ్రా చేసుకోవడానికి వారు ముందుకు వచ్చిన కారణంగా ఈ రోజున వారిని పర్సనల్గా కలిసి మరొకసారి క్షమాపణ చెప్పాలనిపించింది నాకు. అనిపించి నేను వారితో మాట్లాడడం జరిగింది. పెద్దలు ఒకవేళ తెలియని యువరక్తంలో ఒకవేళ ఏదన్నా ఆవేశంగా మాట్లాడినా, మీ మనసు నొప్పించినా మీరు దయచేసి అదేమి మనసులో పెట్టుకోకండి, పెద్ద మనసు చేసుకుని మాలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు కావాలి మాకు అని చెప్పి వారిని అడగడం జరిగింది. వారు అందరూ కూడా
చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ రోజు మేమందరం కూడా భారీ ఎత్తున ధర్నాలు కూడా నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. ఇదే సందర్భంగా రాజేష్ మహాసేన అనే ఆయన మరి ఆ రోజు హిందూ సమాజాన్ని, బ్రాహ్మణుల్ని కించపరుస్తూ మాట్లాడిన దానికి యావత్తు సమాజం అంతా కూడా చాలా బాధపడింది. మేము ఆ విగ్రహాలు ధ్వంసం జరిగి మేము బాధపడుతుంటే ఈయన కాంట్రవర్సీగా బ్రాహ్మణులు కించపరుస్తూ మాట్లాడడం అనేది చాలా బాధ కలిగించింది ఆ రోజు. ఆ ఈవెన్ 2025 ఇప్పుడు ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి పాదగయ పుణ్యక్షేత్రం దగ్గరికి రాజేష్ మహాసేన ఆయన వచ్చి యావత్ బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. అలాగే హిందువులందరికీ కూడా క్షమాపణ చేయడం జరిగింది. ఆ రోజు నేను నాకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల, నాకు చెప్పిన రాంగ్ గైడెన్స్ వల్ల నేను అలా మాట్లాడాను. కానీ నాకు ఎవరి మీద ఎటువంటి కక్షపూరితమైనది కానీ లేకపోతే ఎవరికి ఎటువంటిది కూడా నాకు స్వీకరిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మేము ఈ విషయాన్ని అందరికీ కూడా సమాజం మీడియా మిత్రుల ద్వారా అందరికీ.
అయితే ఈ విషయం గురించి అప్పట్లో రాజేష్ మహాసేన అనేటువంటి ఒక వ్యక్తి బ్రాహ్మణ సంఘాల గురించి, అదేవిధంగా ఈ హైందవ కమిటీల గురించి చాలా కించపరుస్తూ మాట్లాడడం, ఆయనకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఆ విధంగా జరిగింది. అయితే ఆ విషయాన్ని బ్రాహ్మణ సంఘాలు, అదేవిధంగా హైందవ సంఘాలు అందరూ కూడా చాలా బాధపడి 2020లో చివరిలో కోర్టులో వేయడం జరిగింది. దాన్ని 2021లో కోర్టు స్వీకరించింది. 2021 నుంచి 2025 వరకు కూడా ఈ 4 సంవత్సరాలు కోర్టులో అనేకమైనటువంటి వాదనలు జరిగాయి. అయితే వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమైతే ఉందో దానివల్ల నేను ఈ విధంగా తప్పుగా మాట్లాడానని చెప్పేసి రాజేష్ మహాసేన గారు తెలుసుకుని ఈ రోజుని పరమ పవిత్రమైనటువంటి పాదయాక్షేత్రం దగ్గరికి పిఠాపురం వచ్చి మన హైందవ సేనకి, అదేవిధంగా పురోహితులకి, బ్రాహ్మణులకి అందరికీ కూడా నాకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఈ విధంగా తప్పుగా మాట్లాడడం జరిగింది, దయచేసి అందరూ కూడా ఈ విషయంలో నన్ను క్షమించగలరు అని చెబుతూ ఇక మీదట మనందరం కూడా కలిసి ఉందామని చెబుతున్నారు. ఇది చాలా ఆనందించదగ్గ విషయం, హర్షింపదగ్గ విషయం. ఈ విషయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం.